హే గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? టుడే స్పెషల్ ఏంటంటే, నేను ముందు వీడియోలో చెప్పాను కదండి, సరదాగా ఫ్రెండ్స్తో గృహప్రవేశానికి అయితే వెళ్ళానని చెప్పేసి. ఆ గృహప్రవేశం వీడియో అయితే ఇప్పుడైతే పెడుతున్నాను. అంటే ఇప్పుడైతే డెకరేషన్ చేస్తూ ఇంట్లో అయితే ఎవ్వరు లేరండి. సో నేను హౌస్ వీడియో కూడా చేద్దాం అనుకుంటున్నాను. హౌస్ అయితే చాలా బాగుంది, కాకపోతే కొంచెం కబోర్డ్స్ అయితే పెట్టాల్సింది ఉంది. ఇప్పుడైతే హౌస్ అయితే చూపించేస్తాను. ఇక్కడ చూసారా, ఇదైతే ఎంట్రన్స్ అండి. నాకు ఇంట్లో బాగా నచ్చింది వచ్చేసి పూజ గదండి. అదైతే లాస్ట్లో చూపిస్తాను. ఇక్కడ చూసారు కదా, కబోర్డ్స్ అయితే ఇంకా పెట్టలేదు. మనం ఎంత తొందరగా కావాలనుకున్నా కానీ కొంచెం అయితే లేట్ అవుతూ ఉంటాయి కదండి. అలా కబోర్డ్స్ అయితే లేట్ అయిపోయినాయి అంట. అంతకీ అసలు హౌస్ వార్మింగ్కి అన్నీ అవ్వాలని ఉండదు కదండి, చిన్నగా చేపించుకుంటారు. ఫస్ట్ అయితే మంచి రోజు చూసుకుంటారు కదా, సో మంచి రోజులు అయిపోతున్నాయి అని చెప్పేసి ఇప్పుడైతే తొందరగా అయితే పెట్టేసుకున్నారు. ఇటువైపు వచ్చేసి వంటగది అండి. వంటగది అయితే చాలా బాగుంది. ఆ టైల్స్ చూస్తుంటే నాకు చాలా ప్లెజెంట్గా అనిపించింది. చాలా అంటే చాలా బాగుంది. కబోర్డ్స్ అయితే ఆగినాయి అని చెప్పాను కదా. ఇక్కడ చూసారా, గట్టు కూడా అంతా అయిపోయింది. ఇక్కడ చూసారా, ఒక హోల్ అయితే పెట్టుకున్నారు. నాకైతే చాలా బాగా నచ్చింది. అందులో ఇలా హాల్ నుంచి కిచెన్కి ఒక లింక్ అయితే బాగుంటుంది అనిపించింది చూడ్డానికి. ఇక్కడ ఇలా లోపలికి వెళ్తే ఇక్కడ వచ్చేసి బెడ్రూమ్ ఉందండి. బెడ్రూమ్ కూడా చాలా బాగుందండి. చాలా స్పేషియస్గా చాలా బాగుంది. కాకపోతే తను అనుకున్నట్టు అక్కడ విండో కనిపిస్తుంది కదా, విండో దగ్గర వచ్చేసి ఇలా పరుపు వేసుకుంటారు కదా, అలా అయితే ప్లాన్ చేసుకుంది. ఇంకా కొంచెం టైం ఉంది కాబట్టి ఇంకా చేసుకుంటారంట. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్ కూడా చాలా బాగుంది. అందులో ఆ బెడ్రూమ్ కంటే ఈ బెడ్రూమ్ వచ్చేసి ఇంకా కొంచెం చాలా పెద్దగా అనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి ఇలా బీరువా అలాంటివి పెట్టుకుంటారు కదా. నాకు బెడ్రూమ్స్ వీటన్నిటికంటే బెడ్రూమ్ డోర్స్ అయితే బాగా నచ్చాయండి. ఎందుకంటే అక్కడ గీతలు కనిపిస్తున్నాయి కదా, ఆ గీతల్లో అయితే అద్దంలా పెట్టారండి. సో మనమైతే కనిపిస్తూ ఉంటాం. నేనైతే చెప్పాను కదండి, నాకైతే పూజ గది అయితే బాగా నచ్చిందని. అందులో లాస్ట్ చూపిస్తున్నాను. ఇదైతే వంటగది పక్కనే ఉంటుంది పూజ గది. చాలా అంటే చాలా బాగుంది. బయట డెకరేషనే నాకు చాలా బాగా నచ్చింది. చూస్తున్నారు కదా, లోపలైతే చాలా స్పేషియస్గా చాలా బాగుందండి. వీడియో అయితే చూసారు కదండి, ఎంటీ home tour అయితే ఎలా ఉందండి? ప్లీజ్ సపోర్ట్ చేయండి మీకు నచ్చితే.